సచిన్, కోహ్లీ, షారుఖ్ కూడా నోటీసా betting apps గురించా? వీళ్ళు కూడానా? బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్న హైదరాబాద్ గ్రీన్ సొసైటీ. రోజుకో మలుపు తిరుగుతున్న వ్యవహారం. అదండి, betting apps promotion issue రోజు రోజుకు మలుపు తిరుగుతుంది. ఇప్పటి వరకు పలువురు టాలీవుడ్ నటులు, యూట్యూబ్ స్టార్పై కేసులు నమోదయ్యాయి. తాజాగా బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్, దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్, క్రికెటర్ విరాట్ కోహ్లీ సైతం ఈ సెగ తగలబోతుంది. వీరికి త్వరలో నోటీసులు అందే అవకాశం ఉందంట. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు ఈ ముగ్గురిపై పంజాగుట్ట పోలీసులు ఫిర్యాదు చేయనట్టు హైదరాబాద్ గ్రీన్ సొసైటీ తెలిపింది. సచిన్, కోహ్లీ, షారుఖ్ ఖాన్ వీళ్ళకు నోటీసులు ఇవ్వబోతున్నారంటండి. betting apps ఓనర్లు నిందితులంట. ప్రమోట్ చేసిన వాళ్ళు సాక్షులుగా. ఇప్పటివరకు యాప్ ప్రమోట్ చేసిన సెలబ్రిటీలకు నోటీసులు ఇచ్చి కేసులు నమోదు చేసిన పోలీసులు ఇప్పుడు యాప్ల యాజమానులపై చర్యలకు రెడీ అయ్యారు. మొత్తం పంతొమ్మిది మంది బెట్టింగ్ యాప్ ఓనర్లకు మియాపూర్ పోలీసులో కేసు నమోదు చేశారు. Jungle Rummy dot com, A twenty three, YOLO two four seven, Fair Play, Jeet Win, V Book, Taja seventy seven, V V Book, Dhani Book three sixty five, Mama two four seven, Telugu three sixty five, S three sixty five, Jai three sixty five, Jetex, Parimatch, Taj triple seven book, Andhra three sixty five యాజమానులపై case నమోదు చేయబోతున్నారంట. వీళ్ళకు కూడా నోటీసులు ఇవ్వబోతున్నారు. సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, తర్వాత షారుఖ్ ఖాన్లకు కూడా ఇవ్వాలి. వీళ్ళకి కూడా తెలియాలి కదా, వాళ్ళకి కూడా ఇలా చేయకూడదు తప్పని.